అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో శ్రీరాముడు ఎక్కడుంటారు? Sri Rama రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరాముడు ఎక్కడుంటారో తెలుసా? శాస్త్రములు రామచంద్రమూర్తిని నమ్ముకొని బ్రతుకుతున్నవాడు ఎక్కడ ఉంటాడో రాముడు అక్కడే ఉంటాడు, ప్రక్కనే ఉంటాడట. ధనుర్ధారుడై ఆయన కూర్చుంటే కూర్చుంటాడు, నిలుచుంటే నిల్చుంటాడు, ఆయన వెడుతుంటే వెళ్తాడు, ఆయన పడుకుంటే గుమ్మం ముందు కూర్చుంటాడట. ఎందుకంటే ఆయనకి ఇబ్బంది ఎవరైనా కల్పిస్తారేమో అని. రామచంద్రమూర్తి తనను నమ్మిన వాళ్ళను రక్షించడానికి గడప ముందుకొచ్చి కూర్చుంటాడు. అందుకే రాముణ్ణి నమ్ముకున్న రామభక్తులు ఎక్కడ ఉంటారో అక్కడే సీతారామ లక్ష్మణులు హనుమ కూడా ఉంటారు. ఇది తులసీదాసు గారి జీవితంలో నిజమయ్యింది. ఆయన రామదర్శనం అవ్వాలి అనుకుంటూ పడుకుంటే ఒక దొంగ వచ్చి లోపలికి వెళ్ళి దొరికినవి మూట కట్టుకొని బయటకు వద్దాము అనుకున్నాడు. తల బయట పెట్టాడు. రామలక్ష్మణులిద్దరూ కోదండాలు పట్టుకొని నిల్చొని ఉన్నారు. నన్ను నమ్ముకున్నవాడి సొత్తు ఎత్తుకపోతావా నువ్వు అని. ఆయన వాళ్ళు వెళ్ళిపోతారు కదా అని వెనక్కి వచ్చాడు. తెల్లవారే వరకు తల బయట పెడుతున్నాడు, లోపల పెడుతున్నాడు. రామలక్ష్మణులిద్దరూ అలాగే ఉన్నారు. తెల్లవారింది. తులసీదాసు గారు నిద్రలేచారు. దొంగ మూట కట్టుకొని కూర్చొని ఉన్నాడు. నువ్వేంటి ఇక్కడ కూర్చున్నావు అని అడిగారు. బుద్ధి గడ్డి తిని దొంగతనానికి వచ్చాము అన్నాడు. పట్టుకెళ్ళకపోయావా అన్నారు. తీసుకువెళ్దామని బయటకి వెళ్తే ఎవరో ఇద్దరు ఉన్నారు. ఒక ఆయన నల్లగా మేఘంలా ఉన్నాడు, ఒక ఆయన ఎర్రగా ఉన్నాడు. కోదండాలు పట్టుకొని నిల్చున్నారు. హడలి లోపలికి వచ్చి కూర్చున్నాము అన్నారు. ఆయన అప్పుడు బయటకు వెళ్ళి చూశారు. స్వామి, నా పర్ణశాల ముందు కాపలా ఉన్నావా? మీరెంత ధన్యులురా, ఇన్నిమారు దర్శనం పొందారు, నాకు అవలేదు అని ఏడ్చారు. ఎవరు రాముణ్ణి నమ్మారో వారున్న చోట రాముడు ఉంటారు తప్ప ఇంకొక చోట రాముడు ఉంటారు అనుకోకండి. రామభక్తులు ఎక్కడ ఉంటారో అక్కడే సీతారాములుంటారు. కష్టాలను గట్టెక్కించే కరుణామూర్తి, మనకు వచ్చిన ఆపదలను తొలగించి శాంతిని సుఖాన్ని ప్రసాదించే పరంధాముడు ఆ శ్రీరాముడు. సుఖశాంతులు ఆయురారోగ్యాలే కదా ఆయన మనకిచ్చే సంపదలు. ఆపత్కాలంలో ఈ శ్లోకాన్ని జపిస్తే అన్ని బాధలు తొలగిపోతాయి. అటువంటి మహిమాన్వితుడైన సుందరరాముణ్ణి ఎల్లప్పుడూ తలుచుకుందాం. అదే ఈ శ్రీరామ శ్లోకము.
ఆపదామప ఆతారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
అందరికీ ధన్యవాదములు.